ఘనంగా జగన్ ముందస్తు జన్మదిన వేడుకలు. నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ పూర్ణిమ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలు మధురవాడ శిల్పారామం జాతరలో శనివారం అత్యంత వేడుకగా నిర్వహించారు. జీవీఎంసీ నలభై ఒకటో వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, వార్డు అధ్యక్షుడు కోడిగుడ్ల శ్రీధర్ల ఆధ్వర్యంలో వందలాది మంది అభిమానుల మధ్యలో భారీ కేక్ కట్ చేశారు. వారు మాట్లాడుతూ అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి అని, ఆయన ఆధ్వర్యంలో తమ వార్డులో పద్దెనిమిది కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని, రానున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిదేనని నొక్కి వక్కాణించారు. జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావడం కోసం రాత్రింబవళ్లు శ్రమిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ అభిమానులు కేరింతలు కొట్టారు. ఇక్కడ నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వెలంగనిరావు, కుమార్, ఈశ్వర్, అన్నపూర్ణ దేవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మా పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా పార్టీ తరపు నుంచి సౌత్ అంతట్లో కూడా ఫస్ట్ మేమే చేయాలి అని అనుకున్నాము, అలాగే చేస్తున్నాము. సార్ ఎప్పుడూ కూడా జననేత, అలాగే పేదల పెన్నిధి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన వస్తేనే మా అందరికీ పండగ. ముఖ్యంగా పేదవారందరికీ కూడా పండగ చేసుకోవాలి అంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. ఆయన బాగుంటేనే ఆంధ్రప్రదేశ్ అంతా బాగుంటుంది కనుక మరొకసారి జ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రెడ్డి గారి హయాంలోనే మేము పద్దెనిమిది కోట్ల వరకు కూడా వర్క్ చేయడం జరిగింది. డెవలప్మెంట్ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే డెవలప్మెంట్ ఉంటుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పరంగా అయితే ఒక్క వర్క్ కూడా నాకు ఒకటి కూడా రాలేదు, ఒకటి కూడా శాంక్షన్ కూడా అవ్వలేదు. ఆయన ఉన్నప్పుడే పద్దెనిమిది కోట్లు చేసాము. ఆయన మాకు ఈ మార్చితోని మా పదవీ కాలం అయిపోతుంది. అయినా కూడా మా పార్టీ అధినేత ఆయన కోసం మేము ఎప్పుడు కష్టపడతాం, పార్టీ కోసం కష్టపడుతూనే ఉంటాము, మేము ప్రజల ప్రజల కోసం పోరాడతాము. అలాగే జగన్ గారు ఏ బాటలో అయితే నడుస్తారో అదే ఆయన బాటలోనే మేము కూడా నడుస్తామని మాట ఇస్తున్నాము.
రోజు ముందుగా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్న పుట్టినరోజు శుభాకాంక్షలు అడ్వాన్స్డ్. మా వార్డు తరపున జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే చేయడానికి దాదాపు ఐదు వందల మంది వచ్చి ఇక్కడ మధురవాడలో ఒక కార్యక్రమం పెట్టుకొని అందరం సంతోషంగా గడిపాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీనికి బంపర్గా మేము సెలబ్రేషన్ చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ఉంటుందని మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చేసిన ప్రతిది కూడా ఈ రోజు కనబడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్నిదే మనకి డెవలప్మెంటు జగన్మోహన్ రెడ్డి అన్నీ పేదల పాలిటి పెన్నిది. జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యక్తి ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారి విలువేంటో ప్రతి ప్రజలకి తెలిసింది. ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో నాకు చెప్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళే వచ్చి నాకు చెప్తున్నారు. కోటి సంతకాల కార్యక్రమంలో కూడా చాలామంది బాధపడుతూ చెప్పారు, ఈరోజు బాబు మాకు ఇది రాలేదు, రేషన్ కార్డు రాలేదు, హౌసులు లేవు, ఏమీ లేవు, ఒక పెద్ద మనుషులు లేరు, ఒక కూటమి నాయకులు లేరు, ఎంతసేపు వాళ్ళు ఎంత అమౌంట్ సంపాదించాలి, ఇంటికి ఎంత పట్టుకెళ్ళాలని ఆలోచిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడిని మేము ఎప్పుడూ చూడలేదు. మేము రక్తం అర్పించినైనా ఆయన్ని గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.